సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఇసుక బావిలో పద్నాలుగవ వార్డు కౌన్సిలర్ కవితా శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో బోనాల ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. కౌన్సిలర్ కవితా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అలాగే అమీన్పూర్ మున్సిపాలిటీ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని, బోనాల ఉత్సవాలు ఇంకా ఘనంగా నిర్వహించుకునేటట్లుగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని ఆమె తెలిపారు. మా గ్రామంలోనే సుమారుగా ఆరు సంవత్సరాల నుండి ఈ బోనాల ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుందని, కులమతాలకు అతీతంగా ఈ బోనాల పండుగను మేమందరం కలిసి ఇంత గ్రాండ్ గా జరుపుకోవటం మాకెంతో సంతోషంగా ఉందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామస్తులు, కాలనీవాసులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన తెలంగాణలో బాగా జరుగుతుంది బోనాలు. మేము ప్రతి ఏటు మంచిగా బోనాలు చేస్తాము. ప్రతి ఏటు రంగ చాలా జనాలు వస్తారు ఈ ఈ గుడికి. మేము ఎప్పుడు కూడా చాలా పొద్దటి సంధి కూడా ఒక్క ఖాళీగా లేదు జన గుడిలో. ఎప్పుడు ఆషాఢ మాసంలో ఈ నాలుగు వారాలు కూడా జనాలు ఫుల్ ఉంటారు. మంచిగా జరుగుతుంది ఆషాఢ ఈ బోనాల పండుగ. ఇప్పటికి గుడికి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది అంటూ అంటారు ఈ అద్భుతంగా ఉందని. అండి అందరూ మాకు సమానమే.